నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
పట్టుకో ఇక ఈ వీళ్ళు కొన్ని కొన్ని పట్టుకో.
నిమ్మలి సార్ సార్.
ఈ రోజుకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి, చెప్పండి, మీరు చెప్పాలి అధికారులు. ఈ 100 రోజుల్లో గెలిచిన వెంటనే పెన్షన్ పెంచినాడు. ఇంకా ముందు ముందు కూడా అన్ని విధి విధానాలు తయారు చేసుకొని రేపు దీపావళికి సిలిండర్లు ఇస్తున్నాడు. తర్వాత మళ్ళీ ఉచిత బస్సు, తర్వాత అమ్మఒడి విధి విధానాలు, ఎంతమంది ఉన్నారు ఇంట్లో, పిల్లలు ఎంతమంది ఉన్నారు, అవన్నీ అయ్యే లోపల కొన్ని కొన్ని టైం పట్టుకో, ఒక్కొక్క టైం ప్రకారం చేసుకుంటూ వెళ్తాడవా. దానికోసం మీకు తెలియపరచడానికి 100 రోజుల ఈ ప్రభుత్వం ఏర్పడి ఏం చేసినాము, ఏం చేయబోతున్నాం అనే విషయం గురించి మీకు చెప్పడానికి వచ్చినాం. ఇంటింటికి తిరిగి చెప్తాము.
అడ్మిన్.
సచివాలయ సిబ్బంది, అడ్మిన్ సార్ ఆడున్నాడు.
సార్. రా సార్, ఇర్ఫాన్ సార్ రండి.
మేడం.
టీచర్ పోస్టులు భర్తీ కొరకు 16,437 పోస్టులు వేసినాడు చంద్రబాబు సార్ 100 రోజుల్లోనే. 3000 పెన్షన్ 4000 చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఉద్యోగులకి గవర్నమెంట్
పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. 5 సంవత్సరాల కాలంలోన ఆయన ఎన్ని పాపాలు చేశారో అనేవి ఈరోజు మనం ప్రతి ఒక్కరం కూడా పేపర్ల ద్వారా కానీ సామాజిక మాధ్యమాల ద్వారా కానీ చూస్తున్నాం. అదేవిధంగా మేం చేసిన, మా గవర్నమెంట్ చేసిన ఈ 100 రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేశాం, చంద్రబాబు నాయుడు
ముసలోళ్ళు ఎట్లా తెచ్చుకోవాలంటే సీఎంగా 5 ఏళ్ళు ఎవరున్నారు? ఆయన సంతకం చేసింటే బ్యాంకులో పోయి పడింటాయి డబ్బులు. చంద్రబాబు నాయుడు చేసింటే ఉంటాయా? చంద్రబాబు నాయుడు పేరు ఆ 2 రోజులు అంత చెడిపినారు మీరు. ఎందుకు అంత గొప్ప లేపుతున్నారు మా చంద్రబాబు నాయుడు? అరే ముసలోళ్ళు ప్రతి ఒక్కరు బాధపడి సాపించలేకుండా వేసినారు. కానీ మేము ఒకటే చెప్పినాం, 5 ఏళ్ళు ఎవరు కూర్చున్నారు? మా చంద్రబాబు నాయుడు చేసినారా, జగన్మోహన్ రెడ్డి చేసినారా? ఆయన చేసింటే మీరు బ్యాంకులు పట్టుకుపోతున్నారు. మా సీఎం ఇప్పుడు గెలిచిన ఆయన పెట్టి ఇటువంటి పని ముసలోళ్ళకి అవ్వతాతలకి ఇబ్బంది పెట్టుడు ఈయన. ఇది మా చంద్రబాబు నాయుడు గారి మాట అంటే మాటే. మా పెద్ద ఎన్టీఆర్ గారి మాట నిలబెట్టడం మా చంద్రబాబు నాయుడు గారికి లక్ష్యం. అది సెలవు చేసి తీరుతాడు. టీవీల్లో కూడా చూసింటారు, ఏ సీఎం అలా నీళ్ళలో తిరిగి 24 గంటల టైము ఆయన నిద్రపోకుండా అన్నం తినుకోకుండా అంత వయసులో కూడా తిరిగినాడు. అటువంటి ఆయన మన వాళ్ళకి ఏమి ఇబ్బంది రాకోకుండా ఈ పింఛన్లు కూడా ఎప్పుడే కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరు భయపడిచ్చినా భయపడద్దండి. పై వరకు బయట మీ పింఛన్లు ఎక్కడా పోవు, మీ పింఛన్లు వస్తాయి. కానీ ఇవన్నీ పుకార్లు మాటలు, మీ పింఛన్లు పోతాయి, మీకు రావు చూడి కట్ చేసాం, ఎవరి వల్ల కాదు ఇది కట్ చేయడానికి. సీఎం గారు ఇది నందమూరి తారక రామారావు పెద్ద ఎన్టీఆర్ గారు పెట్టిన 200 నుంచి పింఛన్ ఇది ఎవరి తరము కాదు ఇది తీయడానికి. ఊరికనే ఏదేదో చెప్తారు, ఆ పింఛన్ పోతుంది, ఈ పింఛన్ పోతుంది. చేసే వాళ్ళు ఈడ్ చేసినా ఆడకు పోదు.
ఏం ఈడు ఏదో చేస్తారు చూడు, ఈడుండే వాళ్ళ పేరే కానీ మా నారా చంద్రబాబు నాయుడు గారిది కాదు. అంతలోనే ఎలక్షన్ ముందర 18,000 రాని. ఇక్కడ వచ్చిన మహిళలకి, అన్నోళ్ళకి, తమ్మునోళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు పింఛను 1000 రూపాయలు పెంచుతాను అని చెప్పిన మాట అబద్ధమని సచివాలయం వాళ్ళ దగ్గర నుంచి పింఛన్లు పోతాయి కానీ ఆయన గెలిపించుకుంటే పింఛన్లు రావు, 1000 రూపాయలు పెరగదు అని చెప్పినారు. చాలా మంది అలాగే చెప్పి చాలా మందిని ఆడవాళ్ళని ఇబ్బంది పరిచినారు. లేదు మీరు ఓటేసి గెలిపించినా కూడా మీకు తర్వాత ఏమవుతుందో చూడని చెప్పినారు. 18,000 కూడా వచ్చేది కూడా కొంతమందికి రద్దు చేసినారు. కొంతమందికి మాత్రమే వచ్చింది ఆ 18,000, కొంతమందికి రాలేదు.
ఆ బాటిల్ పండుబెట్టు,
అలా చేసేవాడు కాదు. మీరు అలా చెప్తూ తిరుగుతారు కానీ మేము చెప్పమలా.
పండుబెట్టు.
మా అన్న హ్యాండిక్యాప్ వాళ్ళకి 3,000 ఉండే వాళ్ళకి 6,000 పెంచినాడు, మహిళలకి 4,000 చేసినాడు. కానీ ఏదేదో చెప్పి చాలా భయంగా పుట్టించారు జనాలకి. ఓటు వేయడానికి కూడా రావడానికి కూడా భయపడిపోయినారు. ఈ సచివాలయం వాళ్ళు ఇంతమందిని పెట్టి వాళ్ళు మీరు అలా చెప్పాలి ఇలా చెప్పాలని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేసినారు. కానీ మా వాళ్ళు ఎక్కడ భయపడుకోకుండా మా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇది కాలం బాగుంటుంది అని మా అన్నను గెలిపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని. మా అన్న అనుకున్నట్లుగానే మొదట సంతకం 4,000 పింఛను 6,000 పింఛన్కి సంతకం చేసేసినాడు. తర్వాత జనాలు ఏమంటున్నారు, ఏమి స్కీమ్లు ఇంకా రాలేదు, గెలిసేమి 6 నెలలు అవుతుంది, 5 నెలలు అవుతుంది, అంతేగాని ఏడాది పాటేం కాలేదు, అది రాలేదు ఇది రాలేదు అంటారు. రేపు దీపావళికి సిలిండర్లు చేస్తానంటున్నాడు, ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నాడు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నాడో జనాలకి అందరికీ తెలుసు. కానీ అది చేయలేదు కదా, ఇది రాలేదు కదా, అమ్మఒడి రాలేదు, అది రాలేదు అని అంటున్నారు. అన్న మా చంద్రబాబు నాయుడు గారు అన్ని చేసి చూపిస్తాడు. అది వచ్చే వరకు మీరు ఆగండి, మీరు చూడండి. మా అన్న ఏవైతే హామీలు ఇచ్చాడో అవి చేసి తీరుతాడు. కానీ అది రాలేదు ఇది రాలేదని జనాలకి మాత్రం పుట్టించేద్దండి, మీరు కానీ అవి మనసులో పెట్టుకోవద్దండి. కానీ
ప్రజానీకానికి వచ్చింది. గత 5 ఏళ్లలో ఒక అభద్రతా భావం ఉండింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఆఫీసర్లకి ఇబ్బంది, అందరూ సరిగా జీతాలు వచ్చేవి కాదు. అవన్నీ ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేస్తూ ముప్పాటిగా 1వ తారీఖు నాడు ఆయన ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ని మా బాబా వాల్మీకి నగర్ ప్రజలకు కూడా సంతోషంగా వాళ్ళకు కూడా అభినందన తెలుపుతూ ఈ యొక్క పండగ సమావేశాన్ని ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఏం పొరపాట్లు జరిగినాయో అవన్నీ ప్రజలు గ్రహించారు కాబట్టే ప్రజాప్రభుత్వం అనేది ఇప్పుడు ఏర్పడింది.
గతంలో ఏమేం పొరపాట్లు జరిగినాయనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. ఈ 5 ఏళ్లలో కూటమి ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి జనసేన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి విశేష కృషి వల్ల ఖచ్చితంగా ఈ రాబోయే 5 సంవత్సరాలు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు అందరికీ కూడా ఇక్కడున్న మహిళలకు, ప్రతి ఒక్క ప్రజానీకానికి నేను పాదాభివందనం చేస్తున్నా.
ఈ పిల్లోడు ఏం అడ్డం వస్తాడు.
ఎందుకంటే కులాల ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎప్పుడు ప్రాంతం ఇది. కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈ ప్రాంత ప్రజలే ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మీ అందరికీ కూడా మొట్టమొదటిగా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఈ సమావేశానికి సభాధ్యక్షులైనటువంటి వీరారెడ్డి సార్ గారికి, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అసిస్టెంట్ కమిషనర్ మరియు ఇన్ఛార్జ్ కమిషనర్ అయినటువంటి శ్రీ అనుపమ మేడం గారికి, అలాగే చైర్పర్సన్ మా అన్న గారి భార్య శాంతమ్మ గారికి, మా అన్న అంటే మాకు చాలా అభిమానం, అందుకే చెప్తున్నా, మా కృష్ణమ్మ గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు.